అందరికీ నమస్తే అండి. భగవంతుడు చాలా గొప్పడండి. ఎందుకంటే ఎవరికి ఎక్కడ ఎలా వడ్డీలతో సహా ఇవ్వాలనేది ఆయనకు తెలుసు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనిషిగా పుట్టడం ఒక ఎత్తు అయితే మనిషిగా మంచిగా బతకడం ఒక ఎత్తు. ఆ మంచిగా సేవా దృక్పథంలో బతికే గొప్ప గుణం మాకు మెగా ఫ్యామిలీ ప్లాట్ఫామ్ మీదుగా వచ్చింది. అంటే మెగా అభిమానిగా బతకడానికి మేము కాళ్ళు ఎగరేసుకుని మరీ గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనగానే మొట్టమొదటిసారి మెగాస్టార్ చిరంజీవి గారే గుర్తొస్తారు. ఆయన తర్వాత వచ్చినటువంటి అందరూ కూడా సేవా కార్యక్రమంలో దూసుకుపోతూ ఉంటారు. మెగాస్టార్ గారిని ఏదో నటనలోనో లేదంటే డాన్సులోనో లేదంటే ఫైట్స్ బాగా చేస్తారని చెప్పేసి ఇష్టపడేది చిన్నగా అయినా ఆయన చిరస్థాయిలో గుర్తుంచుకునేది ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు. ఇప్పటికీ కూడా అదే ఇన్స్పిరేషన్లో ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్న అటువంటి మహోన్నతమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ప్రజలకి సంపూర్ణ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక ప్రజారాజ్యం పార్టీ అని పెట్టి ఆ పార్టీలో ఆయన పోటీ చేసి 18 సీట్ల దాకా గెలుచుకుని 20% ఓటింగ్ చేసుకుని అనివార్య కారణముల వల్ల అప్పుడున్న పరిస్థితుల వల్ల దాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏం చేశారు అనేది తెలియకపోయినా ప్రజల్లో ఒక మహానేతగా గుర్తుండిపోయారు. మరి ఆయన బిడ్డలైనటువంటి ఈ వైఎస్ షర్మిల గారు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు చేస్తున్నది ప్రజలకి ఎంత నష్టకరమైనటువంటి పరిపాలన చేస్తున్నారు అనేది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఆయా మహానేత బిడ్డలుగా వీళ్ళు చెప్పుకోవడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు ఈరోజు. ఎందుకంటే తల్లి ఒక పక్కకి, చెల్లి ఒక పక్కకి, కొడుకు ఒక పక్కకి, ఇలాంటి వైసీపీ పార్టీ చెల్లాచెదరైపోయినటువంటి పార్టీ రకంగా ఉన్న ఈ పార్టీ వేరే పార్టీని విమర్శించే విధానం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే 2019 ఎలక్షన్ టైంలో వైఎస్ షర్మిల గారు అన్న ప్రజారాజ్యం పెట్టారు, ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పెట్టామని చెప్పేసి అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేసారు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన పార్టీ పెట్టారు, రేపు ఇదే ప్యాకేజ్తో వేరే అమ్ముడుపోతారని చెప్పేసి చేసే విమర్శ ఏదైతే ఉందో, ప్రతివ్రత పరమాన్నం వండితే ఎలా ఉంటుందనో, లేదంటే ఏ సంసారులు అంటే మీరు మాట్లాడితే సంసారం, మీరు చేసేది సంసారం, మీరు ఎదుటి వాళ్ళు చేసేది వ్యభిచారం అన్నట్టుగా మీ వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్రజారాజ్యం పెట్టి ఆయన పోటీ చేసి గెలిచి, అది కాకుండా కొన్ని సీట్లు గెలుచుకుని కొంత ఓటింగ్ని పెంచుకుని ఆయన తర్వాత అనివార్య కాలంలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి వైఎస్ షర్మిల గారు, మరి మీరు ఏ రకంగా పార్టీని విలీనం చేస్తారు?
మీరు మనస్సాక్షితో ఆలోచించుకుని ఒకటి చెప్పండి. మీరు పాదయాత్రలు చేశారు కదా, పాదయాత్ర అంటే పాదాలతో చేసే యాత్ర అని చెప్పేసి చెప్పారు కదా. మరి ఆ పాదయాత్ర ఎవరికి ఉపయోగపడిందో తెలుసా? టిక్ టాక్ స్టార్స్కి, అలాగే ఇన్స్టాగ్రామ్ స్టార్స్కి టిక్ టాక్ వీడియోస్ చేసుకోవడానికి మీ పాదయాత్ర ఉపయోగపడింది. అలాంటి మీ పెట్టిన పార్టీ పాదయాత్రతో అంతమైపోయి అది ఒక టిక్ టాక్కు మాత్రమే ఇదైపోయినటువంటి పార్టీ. పోటీ చేయకుండానే, నిలబడకుండానే మీరు విలీనం చేసేసారు. మీరు కూడా మెగా ఫ్యామిలీని, పవర్ స్టార్ గారిని విమర్శిస్తూ ఉన్నారంటే అతిశయోక్తిగా ఉంది. ఎప్పుడైనా సరే మనం ఒకరిని విమర్శించే ముందు మనం ఏంటో తెలుసుకుని విమర్శిస్తే చాలా మంచిది. వైఎస్ షర్మిల గారిని ఇంతవరకు కూడా ఎవరు కూడా ఏమీ అన్నది లేదు. ఆవిడ ఎందుకంటే ఆవిడ అంత లెక్కల్లో లేనటువంటి వ్యక్తిగానే మేము భావించాం. ఎందుకంటే అన్నయ్య వేసినటువంటి బాణం ఎక్కడికో వెళ్ళిపోయింది కాబట్టి ఆవిడ ఇక్కడ లేదనే ఉద్దేశంతోనే ఎప్పుడూ విమర్శించడం జరగలేదు. కానీ రీసెంట్గా ఆవిడ వీడియోలు కొన్ని బయటపడి ఆ వీడియో చూసి ఇప్పుడు జరుగుతున్న సంఘటన చూస్తుంటే అది ఎలా ఉందంటే, మరి నీతులు చెప్పేటప్పుడు, వ్యాఖ్యలు చేసేటప్పుడు మరి ఆ నీతులు వ్యాఖ్యలు వాళ్ళకి వర్తించవా అని ఒక ఆలోచన స్థితిలో ప్రజలైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క పరిపాలనా విధానం అది మన ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం ఆలోచిస్తున్నారు. ఈ మహానేతకి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పుట్టినటువంటి ఈ బిడ్డలు చేస్తున్నటువంటి చేష్టలు రాష్ట్ర ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. రాబోయే కాలంలో సరైన నిర్ణయం తీసుకుని మీకు సరైన గుణపాఠం చెప్తూ ఉంటారు. కాబట్టి షర్మిల గారు, మీరు చేసినటువంటి ఏదైతే ఈ విలీనం ఉందో కాంగ్రెస్ పార్టీలో, అంటే పార్టీని స్థాపించడం, దానికి కనీసం కూడా మీరు ఒక పోటీని కూడా చేయకుండా ఈరోజు మా వల్లే కాంగ్రెస్ గెలిచిందని చెప్పేసి చెప్పుకోవడం చాలా అతిశయోక్తి ఉంది. మరి మీ వల్లే కాంగ్రెస్ గెలిచినప్పుడు మరి మీరే నిలబడిచ్చి అప్పుడు మీరే గెలిచి ఉండొచ్చు కదా. ఆ దమ్ము, ధైర్యం, సత్తా మీకు లేదు కాబట్టే ఆ విలీనం చేయడం అనేది జరిగిందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి అనవసర వ్యాఖ్యలు చేసి మానేసి మీకు తెలిసినటువంటి రాజకీయం ఏదన్నా ఉంటే చేయండి, లేదంటే ఇంటిలో వంట పని చేసుకుంటూ కూర్చోమని చెప్పేసి షర్మిల గారికి తెలియపరుచుకుంటూ thank you, thank you all.